హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం నైట్ ఈవెంట్ ఉంటే రాజరాజేశ్వరి గార్డెన్కి అయితే వచ్చినాము. ఇదైతే సికింద్రాబాద్ ఉంది. వీళ్ళైతే మామూలు హడావిడి కాదు చూడండి, డ్యాన్సులే డ్యాన్సులు. అబ్బా వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. పెళ్లి కొడుకునైతే గుర్రం మీద వేసి ఊరేగిస్తున్నారు. పెళ్లి కొడుకు చూడండి డీజే టిల్లు పాటకు డ్యాన్స్ అయితే వేస్తున్నాడు.
బరాత్ అయిపోగానే మాకైతే స్నాక్స్ అయితే పెట్టినారు. కాఫీ అయితే సూపర్ ఉంది. ఇప్పుడు పెళ్లి జరిగే ఫంక్షన్ హాల్ ఇదే. మనకి ఈ పెళ్లిలో అయితే తనికెళ్ల భరణి గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు. మేమైతే ఫుడ్ తిందామని అయితే వచ్చినాము. ఏదో మా వాడైతే తింటున్నాడు. ఏదో పానీపూరి అయితే మస్తుంది, చాలా బాగుంది. ఇక్కడైతే చైనా ఫుడ్ అయితే ఇక్కడ బాగా ఫేమస్ గా పెట్టారు. ఇది చైనా ఫుడ్ ఓన్లీ. చైనా నుంచి ఫుడ్ కాదండి, దాన్ని వడ్డించడానికి కూడా అమ్మాయిలు అయితే పిలిపించారు. చూడండి చైనా అమ్మాయిలు. వీళ్ళైతే pasta, noodles, fried rice, veg Manchuria అన్ని రకాల ఐటమ్స్ పెట్టారు. మా వాడేసి నలుచ్చాడు. తనికెళ్ల భరణి గారు కూడా మనతో పాటు డిన్నర్ అయితే చేస్తున్నారు. మేమైతే తినడం అయిపోయింది. ఫ్రూట్స్ అయితే తిందామని వచ్చినాం. పెళ్లికి బంధువులు అయితే చాలా మంది వచ్చినారు. ఇది కూడా స్పెషల్, ఏకంగా ఐస్ క్రీమ్ షాపే పెట్టేసినారు. వీళ్ళ దగ్గర అయితే ఐస్ క్రీమ్ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి. కుల్ఫీస్, కోన్ ఐస్ క్రీమ్స్ అన్ని ఉన్నాయి. మనకి ఏది కావాలంటే తినొచ్చు. ఇదంతా స్వీట్ కౌంటర్ చూడండి. స్వీట్ మామూలుగా లేదు, తింటుంటే అమృతం ఉన్నట్టుంది. ఇక్కడైతే ప్రతి పెళ్లిలో పాన్ అయితే కంపల్సరీ. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.